Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో పాయా రెసిపీ అండి. సో మటన్ పాయా రెసిపీతో మీ ముందుకు వచ్చేసినానండి. సో మీరు ఫస్ట్ టైం వంట చేస్తున్నా, మీకు ఇంతవరకు వంట రాకపోయినా కూడా సింపుల్గా చాలా అంటే చాలా టేస్టీగా మంచి గ్రేవీతో మీరు కూడా చేసేసుకోవచ్చండి. సో ఈ పాయా రెసిపీ కాంబినేషన్ అయితే పరాటా, పుల్కా, చపాతీ, నాన్స్, బటర్ నాన్స్ దేంట్లోకైనా కూడా అదిరిపోతుందండి. ఇడ్లీ అట్లోకి కూడా మీరు హ్యాపీగా తినేయచ్చు, అంత సూపర్గా ఉంటుంది. సో మటన్ పాయా వేరు, మటన్ సూప్ వేరండి. ఇవి రెండు వేరే వేరే రెసిపీస్. సో మటన్ సూప్ కూడా నేను అది త్వరలో మన food of life యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తానండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మాత్రం మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది రెసిపీ అనేది మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ ప్లీజ్ అండి, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ అంతా మటన్ బోన్స్ తీసేసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఒక ప్లేట్లో ఒక 4 నుండి 5 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క అండ్ 1 స్పూన్ హాఫ్ మిరియాలు అండ్ 4 నుండి 5 లవంగాలు కూడా వేసేసుకునేసి మనం ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసేసుకొనేసి కొద్దిగా వాటర్ వేసేసుకునేసి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ ఈ ముక్కలు అనేసి బాగా ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు బాగా ఉడికించుకునేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనము స్టవ్ ఆన్ చేసేసుకునేసి ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అండ్ ప్యాన్ వేడెక్కే లోపల మనము ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, ఒక టమాటా తరుగు, ఒక 5 నుండి 6 పచ్చిమిర్చి చీలికల్ని కూడా మనం ఇట్లా రెడీగా చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, స్టవ్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకునేసి ఆయిల్ కొంచెం వేడవ్వనివ్వాలండి. సో వన్స్ మనకి ఇక్కడ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసేసుకునేసి కొంచెం మెత్తబడినివ్వాలండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గాలి. సో ఉల్లిపాయలు మనకు కొంచెం మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదండి, 3 to 4 పచ్చిమిర్చిస్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకునేసి బాగా కలుపుకోవాలండి. మనం ఆల్రెడీ దీంట్లో మిరియాలు వేసినాము, పచ్చిమిర్చి వేస్తున్నాము అండ్ కారం కూడా వేస్తామండి. సో మీరు కొంచెం మీ కారానికి అడ్జస్ట్ అయ్యేటట్టుగా మీరు కారం పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది చేయండి. 1.5 స్పూన్ అంతా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నామండి ఇక్కడ. సో అల్లం వెల్లుల్లిలోంచి పచ్చివాసన పోయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాలని కూడా వేసేసుకునేసి బాగా మగ్గనివ్వాలండి. సో టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసేసుకొనేసి బాగా కలుపుకోవాలి. సో పసుపు మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఒక 1 స్పూన్, ఒక హాఫ్ స్పూన్ అండి. సో నేను చిన్న స్పూన్ తీసుకుంటున్నాను, దీంతో ఒక హాఫ్ స్పూన్ అంతా కారం యాడ్ చేసేసుకునేసి కారం కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు మసాలాలో కలిసిపోయేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలండి. దీంతో పాటు నేను 2 టీ స్పూన్స్ ఆఫ్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి మసాలాలన్నింటినీ. సో మసాలాలు అనేవి కింద మాడకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ మనం బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో మసాలాల నుంచి ఆయిల్ మనకి ఇట్లా బాగా పైకి రావాలండి. అందాక మనం బాగా దగ్గరుండి కుక్ చేసేసుకోవాలి. దాని తర్వాత మనం 4 విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకున్న మటన్ బోన్స్ ఉన్నాయి కదండి, అవన్నీ మసాలాల్లో వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో దగ్గర దగ్గరగా ఒక 5 మినిట్స్ వరకు ఈ మసాలాల్లో ఈ ముక్కలు అనేవి బాగా కుక్ అయ్యేటట్టు మనము ఓపికగా దగ్గరుండి కుక్ చేసేసుకోవాలండి. సో 10 నిమిషాల తర్వాత మనము ఒక 4 లేదా 3 గ్లాస్ ఆఫ్ వాటర్ని మనం యాడ్ చేసేసుకోవచ్చండి. మీకు ఎక్కువ కొంచెము కర్రీగా కావాలి, కొంచెం స్లరీ కావాలి, ఎక్కువ వాటర్ కావాలి అంటే మీరు ఒక 4 గ్లాస్ వేసుకోండి, లేదంటే 3 గ్లాస్ వేసుకున్నా కూడా సరిపోతుందండి. సో వేసేసుకొనేసి కొంచెం బాయిల్ వచ్చిన తర్వాత ఒక 1 స్పూన్ ఆఫ్ గరం మసాలా, ఒక 1 స్పూన్ ఆఫ్ మనము ఇన్స్టెంట్గా దొరుకుతుంది కదండి మటన్ మసాలా అనేది 10 రూపీస్ ప్యాకెట్స్, దాంట్లో నుంచి మసాలా 10 రూపీస్ ప్యాకెట్ మసాలా నుంచి ఒక 1 స్పూన్ అంతా మనం మటన్ మసాలా కూడా వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకునేసి ఒక 15 నిమిషాలు బాగా కుక్ చేసేసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా అంటే చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ మటన్ సూప్ కూడా నేను త్వరలోనే మన food of life యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశానండి. And thank you so much for watching this video. Thank you.